బహుమతి సాధించిన వారు చంద్రకల్ వెంకటేశ్వర్లు గారు మొదటి బహుమతి 50,000 రూపాయలు గెలుచుకున్నారు.
రెండవ బహుమతి విజేత అయినటువంటి పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. ఆ యొక్క రెండవ బహుమతి ఇచ్చినటువంటి దాత ఆర్ ఈరన్న గారు 40,000 రూపాయలు. ఆ యొక్క అడిగిన తక్షణమే ఆ యొక్క రెండవ బహుమతిగా 40,000 రూపాయలు ఇచ్చినటువంటి ఆర్ ఈరన్న గారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్. గట్టిగా చెప్పాలి.
ఓకేనా?
మూడవ బహుమతి విజేత రావాలి. మూడవ బహుమతి విజేత అయినటువంటి డాక్టర్ రషీద్ బాషా గారు, కమాండ్ జయమ్మ వీరాంజనేయులు గారు దయచేసి రావాలండి. ఆ యొక్క మూడవ బహుమతి ఇచ్చినటువంటి దాతలు మల్లికార్జున యాదవ్ గారు, సాయిరాం ట్రేడర్స్ 10,000 రూపాయలు, దుర్గా సింగ్ గారు 10,000 రూపాయలు, శివ గారు 10,000 రూపాయలు, కె సూరిబాబు గారు, సన్న భీమన్న గారు 5,000 రూపాయలు, దేవస్థాన కమిటీ వారు 5,000 రూపాయలు. ఉమ్మడిగా ఆ యొక్క బహుమతులు అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. గట్టిగా చెప్పాలి.
ఓకేనా?
నాలుగవ బహుమతి సాధించిన వారు కావాలి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహిమన్న గారు, కమాండ్ ఈ చక్రవర్తి గౌడ్ గారు. ఆ యొక్క నాలుగవ బహుమతి ఇచ్చినటువంటి దాత శ్రీ శ్రీనివాస్ రెడ్డి గారు, బొంకూరు గ్రామం, HR tractor showroom వారు. అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. బిగ్ క్లాప్స్. ఐదవ బహుమతి అండి. ఒకసారి గట్టిగా చెప్పాలి. బిగ్ క్లాప్స్. గోపాల్ గారు, ట్రాన్స్ఫర్ వారి చేతుల మీదుగా, వారు లేనందువల్ల గౌరవ పెద్దల చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఆ యొక్క ఆరవ బహుమతి విజేత రావాలి. ఆరవ బహుమతి విజేత కంచిపల్లి సుధాకర్ రెడ్డి గారు, కంబైన్ జయమ్మ వీరాంజనేయులు గారు ఆ యొక్క ఆరవ బహుమతి స్వీకరించాలి. ఆ యొక్క ఆరవ బహుమతి ఇచ్చినటువంటి దాత బి శ్రీరాములు గారు, కార్పెంటర్. బి శ్రీరాములు గారు, కార్పెంటర్.
హలో. ఏ? వస్తాంలే.
వారి చేతుల మీదుగా ఆ యొక్క బహుమతి అందజేయడం జరుగుతుంది. గట్టిగా చెప్పాలి. Big claps. Thank you, thank you, thank you very much. సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థాన కమిటీ తరఫున మా హృదయపూర్వక నమస్కారములు. ఈయన మంచిగా నిర్వహించిండు.
రెడ్డి బాగా సహకరించినాడు.
ఈ కార్యక్రమం ఇంత జయప్రదంగా జరిగినది. కావున అతనికి ఎల్లవేళలా ఆ భగవంతుడు అలానే కలిగేయాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామి జాతర సందర్భంగా మన గ్రామ పెద్దల ఆధ్వర్యంలో మరియు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుకున్నాము ఈ బండలాగుడు పోటీలు. గత 42 సంవత్సరాలుగా మన ఊర్లో జాతర జరుగుతున్నది. ప్రతి సంవత్సరము మనం బండలాగు పందాలు నిర్వహించుకుంటున్నాము. ఎవరో ఒకరు దాతలు ముందుకొచ్చి సహకరించి, మరి అలాగే గ్రామ పెద్దలందరి సహకారంతోన మనము చాలా ఉత్సాహంగా ఈ బండలాగుడు అంటే రైతు సంబరాలు జరుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి, కష్టపడిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాగే మున్ముందు కూడా ఇచ్చే దాతలు సహకరించి మరియు బండలాగు పందాలు కానీ ఏదన్నా కానీ మన గ్రామంలో అత్యుత్సాహంగా పాల్గొని జయప్రదం చేసుకోవాలని, అలాగే గ్రామ పెద్దలందరూ సహకరించాలని, మరి యువకులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. గ్రామ కమిటీ వాళ్ళకి కానీ నా పేరు పేరున మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ జై హింద్.